దేవి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఆదివారం యాలాల మండల కేంద్రంలో అమ్మవారు శ్రీ మహాచండీ దేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ పూజా కార్యక్రమంలో యాలాల మండల మాజీ జడ్పీటీసీలు సిద్రాల శ్రీనివాస్, సంధ్యారాణి, యాలాల మాజీ సర్పంచ్లు రవీందర్, సిద్రాల సులోచన, మాజీ ఉప సర్పంచ్ గొల్ల శ్రీనివాస్, రాపుల్ రాములు, కృష్ణయ్య, నాగరం పాండు, యాదప్ప, శ్యామ్ ప్రసాద్, కమ్మరి శేఖర్, అశోక్, గడ్డం శ్రీనివాస్, ప్రభాకర్, వెంకటేష్, రాజు, శ్రీకాంత్ తదితరులు అమ్మవారి పూజలో పాల్గొన్నారు. అనంతరం సిద్రాల శ్రీనివాస్ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
లాస్ట్ కాల్ చూడండి, లాస్ట్ డైరెక్ట్. ఏ అట్లే వాడిని అక్కడ కుల్లా ఉన్నది ముంగడు కానీ ముంగడు కానీ నడండి. మీరు నిలబడితే అంత ఇలా జామ్ అవుతుంటారు. అక్కడ నడు, అక్కడ అక్కడ నడు.
మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. 3 రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. 100% ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number 9550548375, Chincholi road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.